ఇంట్లో అందరూ కూడా అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో బంటి అయితే పలబారిపోతాడు. పలబారిపోయి ఊపిరి అందకపోతే అంజలి అయితే తను ప్లేట్ దగ్గర నుంచి లేచి పరిగెత్తుకుంటూ బంటి దగ్గరికి వెళ్ళి తల నురిమి తనకైతే వాటర్ తాగిస్తుంది. ఇదంతా చూస్తూ అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సంజయ్ అలాగే వాళ్ళ చెల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఇది వాడికి సేవలు చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక శాంభవి అయితే అలా ఉండిపోతుంది. ఇక అలా అందరూ భోజనం అలా అయిపోయాక బయట అయితే ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంత దీనిగా వెళ్ళి నీళ్లు తాగించింది అంటే వాళ్ళు ఖచ్చితంగా భార్యాభర్తలే అయి ఉంటారు, లేకపోతే వాళ్ళు అంత చనువుగా ఎందుకుంటారు అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని శాంభవి అయితే ఆవిడ చెంప పగలగొట్టి నా దగ్గర మొగుడు పెళ్ళాలు పనిచేయడానికి వీల్లేదు, వా ఒకవేళ వాళ్ళు కానీ భార్యాభర్తలని తెలిస్తే వాళ్ళని ఈ ఊర్లోనే వెలివేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా విన్న బంటి అలాగే అంజలి అయితే అయితే ఒక పని చేద్దాం, రేపే మనం శాంభవికి తెలియకుండా తప్పించుకుందామని ప్లాన్ వేస్తూ ఉంటారు. శాంభవి చేతిలో నుండి అంజలి బంటి తప్పించుకోగలరా? If you like this video please like, share and subscribe. Thanks for watching.